మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ V C Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.
తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పుట్టినరోజు వేడుకలు ఈరోజు ఘనంగా నిర్వహించారు. Darsi ప్రధాన కూడలి గడియార స్తంభం సెంటర్లో డాక్టర్ లక్ష్మి, డాక్టర్ లలిత్ సాగర్ సమక్షంలో అభిమానులు భారీ కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. బాణాసంచా కాల్చి అభిమానం చాటుకున్నారు. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి ప్రతినిధి ఆదిత్యారెడ్డి, అలాగే Darsi మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, కౌన్సిలర్లు విసి రెడ్డి, దానం సుబ్బారావు లక్ష్మీ నివాసానికి వెళ్లి పుష్పగుచ్చాలు అందించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే Darsi పట్టణానికి చెందిన పలువురు టీడీపీ నాయకులు ఆమెకు శుభాకాంక్షలు చెప్పిన వారిలో ఉన్నారు. సారెడ్డి శ్రీనివాసరెడ్డి, బొగ్గరపు సుబ్బారావు, అచ్యుత ప్రకాష్, కత్తి నాగేశ్వరరావు తదితరులు డాక్టర్ లక్ష్మికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.